చాలామంది నమ్మినా నమ్మకపోయినా జ్యోతిష్ శాస్త్రానికి సంబంధించి ఎన్నో విషయాలు ఆసక్తి కలిగిస్తూ ఉంటాయి. అలాగే ఎంతో సులభంగా ప్రపంచంలోని అనేక మంది వ్యక్తిత్వాలను కూడా రాశి చక్రాల ఆధారంగా jyothishyam చెప్పేస్తుంది. ఈరోజు మనం వీడియోలో మీ rashi chakram ప్రకారం మీ గత జీవితంలో మీరు మరణించిన విధానాన్ని అంచనా వేయడానికి కూడా jyothishya sastram ఉపయోగపడుతుంది. ఈరోజు మనం rashi chakram ఆధారంగా మీ ఊహకు కూడా అందని విషయాలను వెల్లడిస్తున్నాం. మీరు గత జీవితంలో ఎలా ఉన్నారు, ఎలా చనిపోయారో అనే విషయాలు కూడా. ముందుగా మేషరాశి. ఈ rashi chakram వారు చాలా ధైర్యవంతులుగా, సాహసవంతులుగా ఉంటారు. సవాళ్లను చేపట్టడానికి మొహమాట పడరు. వీరి adhipathi కుజుడు. వీరి భావోద్వేగాలతో మరియు ఉద్వేగభరిత లక్షణాలతో ఉంటారు. అయితే పూర్వజన్మలో ఒక స్నేహితుడు లేదా ప్రియమైన వ్యక్తి చేతనే చంపబడి ఉంటారు. కాబట్టి స్నేహంగా నటించే వారిని ఎక్కువగా నమ్మకండి. వృషభం. vrushaba rashi వారి మూలకం భూమి. క్రమంగా భూమికున్నంత ఓర్పు, సహనం వీరి ఆభరణాలు. దయ కలిగిన వారిగా ఆచరణాత్మక విధానాలు పాటిస్తూ ఉంటారు. ఇక వీరు పూర్వజన్మలో దీర్ఘకాలికంగా ఆయురారోగ్యాలతో ఫలవంతమైన మరియు ప్రశాంతమైన జీవితాన్ని గడిపిన తర్వాతనే మరణించారు. అయితే ఈ జన్మలో వీరు జాగ్రత్త పడాల్సిన విషయాలంటే ముందుగా ఆరోగ్యం. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తే సుదీర్ఘమైన సంతోషకరమైన జీవితాన్ని గడపగలరు. midhuna rashi. వీరికి ప్రేమ మరియు అభిమానం కలయికల మేళవింపుతో ఉంటారు. హాస్య చతురత ఎక్కువ. ఎక్కడికెళ్ళినా కొత్త స్నేహితుల్ని ఏర్పరచుకుంటారు. అయితే వీరు గత జన్మలో ఎత్తు నుండి పడిపోవటం కారణంగా మరణించారు అని చెప్పొచ్చు. అయితే పొరపాటునన్నా లేదా ఎవరైనా మిమ్మల్ని ముందుకు తోయడం వల్లన్నా అలా జరిగి ఉంటుంది. కాకపోతే ఈ జన్మలో కూడా వీరు ఎత్తైన భవనాలు, పర్వతాలు అధిరోహించడం, జెయింట్ వీల్ వంటి అంశాలకి దూరంగా ఉండాలి. karkataka rashi వారు. వీరికి అత్యంత అనుకూలమైన సున్నితమైన వ్యక్తులని చెప్పచ్చు. ఎటువంటి పరిస్థితుల్లో అయినా ఇమిడిపోతారు. సృజనాత్మకంగా ఉంటారు. నిజాయితీతో ఉండడంతో పాటు నిబద్ధతతో ఉంటారు. అయితే వీరు పూర్వజన్మలో నీటిలో మునిగిపోయి మరణించారు అని చెప్పొచ్చు. కాబట్టి వీరు ఈత కొలనులు, సరస్సులు, బీచ్లు, water పార్క్స్, బావులు వీటన్నిటికీ కాస్త దూరంగా ఉంటే మంచిది. సింహరాశి. సింహం అగ్నికి ప్రధాన సంకేతం. అయితే వీరు కష్టపడి శ్రమించే వ్యక్తులుగా, జాలి దయ కలిగిన వ్యక్తులుగా ఉంటారు. అయితే వీరు పూర్వజన్మలో మీ దగ్గర వారే మిమ్మల్ని హత్య చేసి ఉంటారు. మీరు మాట్లాడే ప్రతి మాట గురించి కాస్త ఆలోచించి మాట్లాడండి. ఎందుకంటే మీ మాటల కారణంగా బాధపడిన వాళ్ళు కానీ, మీ ఎదుగుదలను చూసి ఓర్వలేని వాళ్ల వల్ల కానీ మీకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ జన్మలో కూడా ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. kanya rashi. వీరు సున్నితమైన మనస్కులు, దూరదృష్టి కలిగిన వారు, కష్టించి పనిచేసే మనస్తత్వం. కాబట్టి వీరు పూర్వజన్మలో కారు ప్రమాదంలో మరణించే అవకాశం ఉంది. కాబట్టి ఈ జన్మలో సురక్షితంగా ఉండటానికి నిర్లక్ష్యమైన డ్రైవింగ్ మరియు రద్దీ రహదారులను నివారించడం మంచిది.
తాగి డ్రైవింగ్ చేసే అలవాట్లకు కూడా దూరంగా ఉండాలి. తులారాశి. తులారాశి వారికి సమాజంలో గౌరవ ప్రతిష్టలకు కొద ఉండదు. అద్భుతమైన మాట్లాడే నైపుణ్యాలు వీరి సొంతం. ఇక పూర్వజన్మలో అయితే మీరు ఒక తెలియని లేదా చనిపోయే నాటికి గుర్తుపట్టని అనారోగ్యంతో మరణించే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఇప్పుడు కూడా క్రమం తప్పకుండా మెడికల్ చెకప్లు, ఆరోగ్యమైన ఆహారాన్ని తీసుకుంటే మంచిది. పరిసరాల్ని శుభ్రంగా ఉంచుకోండి. vrushika rashi. వీరు స్నేహపూర్వక స్వభావం కలిగి ఉంటారు. ఆలోచనలను ఎప్పుడూ కుటుంబ సభ్యులు మరియు మరియు ప్రియమైన శ్రేయస్సు వారి కొరకే అన్నట్లు వాడతారు. కాబట్టి మీరు పూర్వజన్మలో ఒక సీరియల్ కిల్లర్ చేత చంపబడి ఉంటారు. ఒంటరిగా ఉండడం, రాత్రి వేళలో ఆలస్యంగా ఇంటికి రావడం చేయొద్దు. సమూహాల్లో ప్రయాణం చేయండి. వీలైనంత జాగ్రత్తగా ఉండండి. ధనస్సు రాశి. వీరు వ్యంగ్య ధోరణి కలిగి ఉంటారు. హాస్య చతురతను కలిగి ఉంటారు. స్వేచ్ఛకు అధిక ప్రాధాన్యతనిస్తారు. భావోద్వేగాలతో నిరంతరం పోరాడతారు. ఇక వీరు పూర్వజన్మలో ఆత్మహత్య చేసుకుని ఉంటారు. కాబట్టి ఎప్పుడూ నిరాశ, ఆందోళనలకు దూరంగా ఉండటం మంచిది. makara rashi. ఈ రాశికి చెందిన వ్యక్తులు ఓర్పు, సహనం కలిగి ఉంటారు. అద్భుతమైన స్వీయ నియంత్రణ కలిగి ఉంటారు. వీరు పూర్వజన్మలో అపహరించో హత్య చేయబడో అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు కూడా అపరిచితులకు దూరంగా ఉండాలి. తెలియని వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండండి. కుంభరాశి. కుంభరాశి వారికి కొంచెం పెరిగితనం ఎక్కువ. ఏ చిన్న మాటను సహించలేరు. అయితే అత్యంత తెలివితేటలు కలిగిన వ్యక్తులు. ఇక వీరు పూర్వజన్మలో అగ్నిలో పడి మరణించి ఉంటారు. అగ్నికి దూరంగా ఉండటం మంచిది. వంట చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండండి. అలాగే విద్యుత్ ఉపకరణాలకు కూడా జాగ్రత్తగా ఉండాలి. meena rashi. వీరు స్నేహపూర్వకంగా ఉంటారు. ఎక్కడున్నా సందడే. నిస్వార్థమైన వ్యక్తులు. ఎప్పుడూ ఇతరులకి సహాయం చేస్తారు. ఇక వీరు పూర్వజన్మలో వయసు మీరిన తర్వాత ఫ్లూ లేదా సాధారణ జలుబు కారణంగా మరణించుంటారు. కాబట్టి ఇప్పుడు కూడా చలి, చల్లని పదార్థాలకు దూరంగా ఉండటం మంచిది.
ప్రాచీన రహస్యాలు, ఆచార వ్యవహారాలు, శాస్త్రీయ విశ్లేషణల సమాహారం మీ Talapatram. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.